హాయ్ అండి, ఈరోజు నేను బెల్లం జిలేబీలు తయారు చేశానండి. మన దోశ పిండితో మనం బయట దొరికే జిలేబీలు బయట తెచ్చుకుంటాం కదండి హోటల్లోనూ బయట బండి మీద, అలాగే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. లోపల జ్యూసీ జ్యూసీగా చూసారు కదా, పైన క్రిస్పీగా మనకి జిలేబీలు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇదిగో చూసారు కదా, దోశ పిండితోనూ జిలేబీలు తయారు చేశానండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను బెల్లం జిలేబీలు తయారు చేస్తున్నానండి. అవి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒక కప్పు మినపగుళ్ళు, రెండు కప్పులు బియ్యము ముందు రోజు నానబెట్టుకుని మిక్సీ వేసేసి పిండి పొలవ పెట్టుకోవాలండి. మీరు చూసారు కదా, ఈ విధంగాను పిండి ఈ విధంగా గట్టిగా వేసుకోవాలండి మిక్సీలో. ఈ మాత్రం పిండిని ఈ విధంగా చూసారు కదండి, చక్కగా కలిపేసుకుని ఈ విధంగా గట్టిగా ఉన్నప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. అలాగే నేను తీసుకున్న పిండికి ఒక అర కేజీ బెల్లం వరకు తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని ఇప్పుడు మనం బెల్లము ఈ రంగు బెల్లం తీసుకోవాలండి, తెల్లగా ఉండదు కాకుండా కలరు ఈ రకంగా ఉండాలి. తీసేసుకుని ఇప్పుడు ఆ బెల్లాన్ని తురుముకుని పక్కన పెట్టుకుందామండి. చూసారండి, బెల్లము ఇలాగూ తురిమేసుకుని ఇప్పుడు గిన్నెలో వేసేసుకుందాం బెల్లాన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాకం పొయ్యి మీద పెట్టుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు అర కేజీ బెల్లానికి ఈ గ్లాస్ తీసుకుంటున్నానండి నేను. నీళ్లు పోసేసుకుందాము బెల్లంలో. పాకాన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు చూసారండి, ఈ విధంగా మనకి బెల్లం కరిగిపోయింది చక్కగా. పాకం అనేది బాగా ముదరకోకుండా లేత పాకం అండి. మనకి వేళ్ళకి ఈ మాత్రం ఇలా సాగుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈ పాకంలో స్పూన్ వరకు యాలకులు పొడి వేసుకుని కలిపేసుకుని పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. పాకాన్ని ఏరే గిన్నెలోకి మనకి వడపోసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగాను పాకం అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఈ పాకంలో మనకి రాళ్ళు పీచులు అనేవి లేకుండా చక్కగా వడపోసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి జిలేబీలు వేసుకోవటానికి.
ఈ మాత్రం అయితే సరిపోతుంది. మాత్రం నూనె సరిపోతుందండి జిలేబీలు పైకి తేలటానికి. ఇప్పుడు నూనె వేడి అవనిద్దాము. కవర్ ఒకటి తీసేసుకుని చక్కగా మనం పిండిని కవర్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఈ కవర్లో పిండిని ఒక మూల కట్ చేసుకుందామండి జిలేబీలు వేసుకోవటానికి. ఇప్పుడు జిలేబీలు వేసుకుందామండి. జిలేబీలు ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకుందామండి. ఇదిగో చూసారు కదా, చక్కగా కాలినాయండి. మరోవైపు తిప్పేసుకుందాం ఇలాగే. చూసారండి, చక్కగా ఈ విధంగా కాలిపోయినాయి. ఇప్పుడు వేరే గిన్నెలోకి వేసేసుకుందాం మనం. మిగతావి కూడా ఇలాగే వేసేసు మిగతావి కూడా ఇలాగే వేసేసుకుందామండి మొత్తం పిండిని. ఇప్పుడు జిలేబీలని పాకంలో వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పాకంలో తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. మిగతావి కూడా వేసుకోవాలి కదా, అందుకని మనకి పాకంలో వేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అన్నీ తీసేసుకుని చూసారు కదా, చక్కగా జిలేబీలు ఎంత బాగా వస్తున్నాయో.
ఇంతేనండి, జిలేబీలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి ఇలా చేసుకుంటేను. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి అందరికీ.